నమస్తే అండి, welcome to Rujula Trendz. ఈసారి మళ్ళీ మీకోసం తీసుకొచ్చాను సో టసర్ సాఫ్ట్ సిల్క్ sarees. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ sarees మాత్రం. ఆల్ ఓవర్ శారీ మీకు వచ్చేసి జరీ స్ట్రైప్స్ వస్తాయి, కిందకు వచ్చేసి మిర్రర్ వర్క్, కలంకారీ ప్రింట్ వస్తాయండి. ఇవి ఇవి వచ్చేసి బ్రౌన్ కలర్. ఆల్ ఓవర్ శారీలో మీకు కలంకారీ ప్రింట్ వస్తుంది దీనిలో. చూడండి పళ్ళు మీకు ఆల్ ఓవర్ పళ్ళులో మీకు మిర్రర్ వర్క్ వస్తాయి కలంకారీ ప్రింట్తో. కిందకు వచ్చేసి కూడా మీకు మిర్రర్ వర్క్ వస్తాయి బార్డర్లో, కలంకారీ ప్రింట్ బార్డర్ వస్తుంది దీనిలో. చూడండి శారీ ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. మీకు సమ్మర్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ saree. Only twelve hundred rupees free ship. Colour మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు చూడండి దీనిలో కూడా మీకు నెగటివ్ ప్రింట్స్ డిజైన్ కనపడుతుంది దీనిలో, ప్లెయిన్ కలర్ కాదు ఇది. Only twelve hundred rupees free ship. మీకు సింగిల్ పీస్ కావాలన్నా బల్క్లో కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది మా దగ్గర. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్ ఓవర్ బ్లౌజ్ మీకు కలంకారీ ప్రింట్ వస్తాయి. నెక్స్ట్ చూడండి, బ్యూటిఫుల్గా బటర్ఫ్లై ప్రింట్ వస్తాయి దీనిలో, చాలా యూనిక్ డిజైన్. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బటర్ఫ్లై ప్రింట్ వస్తాయి ఆల్ ఓవర్ పళ్ళు మీద మిర్రర్ వర్క్తో సహా. ప్రింట్ మాత్రం చాలా యూనిక్గా ఉంది, రిచ్గా కనపడుతుంది శారీ మాత్రం. మీరు పార్టీ వేర్ కూడా ఈ శారీ వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్కి వస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం మేము. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి negative print blouse. All over blouse మీకు బటర్ఫ్లై ప్రింట్ వస్తుంది దీనిలో. నెక్స్ట్ చూడండి, లైట్ గ్రీన్ కలర్ వస్తుంది, క్రీమ్ కలర్ లాగా మిక్స్. పళ్ళు చూడండి, ఆల్ ఓవర్ పళ్ళు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మిర్రర్ వర్క్తో. మీకు ఆల్ ఓవర్ శారీ మీద జరీ స్ట్రైప్స్ వస్తాయి. ఇదన్నీ మా మోనోపోలీ డిజైన్స్, ఓన్లీ మా దగ్గర దొరుకుతాయి, మీకు ఎక్కడ దొరకవు. Only twelve hundred rupees free ship. Blouse వచ్చేసి నెగటివ్ ప్రింట్ బ్లౌజ్. నెక్స్ట్ చూడండి, లైట్ లెవెండర్ కలర్, చాలా డిమాండింగ్ కలర్ ఇది. పళ్ళు వచ్చేసి మీకు డార్క్ బ్లూ కలర్ పళ్ళు వస్తుంది ఫ్లోరల్ ప్రింట్తో.
ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు సమ్మర్స్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ శారీ. మీరు హోల్సేల్లో అమ్మాలన్నా లేకపోతే రీసేల్ చేయాలన్నా కూడా మా దగ్గర నుంచి తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు. మంచి ప్రాఫిట్తో మీరు అమ్ముకోవచ్చు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీకు దీనిలోంచి ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి. విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. మీకు వీడియో కాల్ చేసి కూడా సెలెక్షన్ చేయాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్ మీద కాంటాక్ట్ చేయండి. విత్ మీకు వీడియో కాల్లో సెలెక్షన్ చేపిస్తాం మేము. సో మరి కొత్త వెరైటీతో మళ్ళీ ముందుకు వస్తాం. నమస్తే అండి.